మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆదేశాల మేరకు గంగనపల్లి పుష్పలత శివరాం, టీడీపీ నేత పంగులూరి పుల్లయ్య ఆధ్వర్యంలో టీడీపీ నేతలు పంచాయతీ సెక్రటరీ చేతుల మీదుగా పలు కులాలకు బుధవారం సాయంత్రం స్థలమును కేటాయించారు. కారంపూడి మండలం ఒప్పిచర్ల గ్రామంలో ఎన్నో ఏళ్ల నుండి పలు కులాలకు శాశ్వత శ్మశానంకి స్థలం లేక అంత్యక్రియలు చేసేందుకు ఎంతో మంది ఇబ్బంది పడ్డ రోజులు ఎన్నో ఉన్నాయి. శాశ్వత శ్మశాన స్థలం కోసం 30 సెంట్ల భూమిని పలు కులాల సమక్షంలో పంచాయతీ కార్యాలయంలో తీర్మానం చేశారు. ఎరుకల కులాల వారికి 10 సెంట్లు, బుడబుక్కల కులానికి చెందిన వారికి 8 సెంట్లు, మాల కులాని వారికి 8 సెంట్లు, కుమ్మరి కులాలకు చెందిన వారికి 2 సెంట్లు, కంసాలి వారికి 2 సెంట్లు స్థలమును అంత్యక్రియలకు వాడుకునేందుకు స్థలాన్ని కేటాయించారు. దీంతో పలు కులాల వారు శాశ్వత శ్మశానంకు స్థలం కేటాయింపుకు సహకరించిన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డికి వారు కృతజ్ఞతలు తెలియజేశారు.
మన పల్నాడు ప్రాంతం మాచర్ల నియోజకవర్గానికి కేంద్రం నుంచి త్రాగునీటికి 600 కోట్ల నిధులు శాంక్షన్ చేయించి ప్రతి ఇంటికి కుళాయిలు రావాలి, ప్రతి ఆడపడుచు గౌరవంగా బ్రతకాలి అనే సంకల్పంతో ముందుకు వెళుతున్న నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ తాడిపర్తి అవినాష్ రెడ్డి, మాచర్ల టీడీపీ యువ నాయకులు.